హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటా అనుకుంటున్నారా? త్రిఫలా చూర్ణం అంటారండి. ఈ చూర్ణం అనేది ఆయుర్వేదంలో ఉపయోగించే ఒక మూలిక మిశ్రమం అన్నమాట. ఇది 3 ఫలాల పొడితోటి తయారు చేస్తారు. ఉసిరికాయ, తానికాయ మరియు కరక్కాయతోటి. ఇది జీర్ణక్రియని మెరుగుపరచడంలో, మలబద్ధకం నుండి ఉపశమనం కలిగించటంలో సూపర్ సూపర్గా పనిచేస్తుందండి. మీకు ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రోగనిరోధక శక్తిని కూడా చాలా బాగా పెంచుతుంది. ఇది మీరు కడుపులోకి తీసుకున్నట్లయితే ఈ త్రిఫలా చూర్ణం అనేది చర్మ సంరక్షణకి, జుట్టు ఆరోగ్యానికి, బరువు తగ్గటానికి, మధుమేహాన్ని నియంత్రించటానికి, మెదడు పనితీరుని బాగా మెరుగుపరచడానికి ఈ త్రిఫలా చూర్ణము అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. త్రిఫలా చూర్ణాన్ని ఎలా తీసుకోవాలి అంటే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో 1 లేదా 2 టీ స్పూన్లు త్రిఫలా చూర్ణం కలిపి రోజుకి 2 సార్లు భోజనానికి ముందు లేదా తర్వాత మీరు తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్య గమనిక అండి, గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలకు త్రిఫలా చూర్ణం తీసుకునే ముందు వైద్యుడిని సంప్రదించి డాక్టర్ గారికి చూపించిన తర్వాతే తీసుకోండి. మిగిలిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్యూర్ పౌడర్ అండి, మా దగ్గర అవైలబుల్గా ఉంది. కావాలి అంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు.